వృద్ధుల సేవలో వికాస్ సంస్థ కృషి అపూర్వమని ఎస్.కె.వి.టి జూనియర్ కళాశాల ఆంగ్ల అధ్యాపకులునల్లి రవికుమార్ అన్నారు. ప్రతి నెల 7వ తేదీన క్రమం తప్పకుండా వృద్ధులకు అందజేస్తున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఆదివారం ఉదయం స్థానిక విఎల్పురం పార్కులో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రవికుమార్ మాట్లాడుతూ 12 సంవత్సరాల నుంచి నిర్విరామంగా వృద్ధులకు పెన్షన్లు, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తున్న వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ అభినందనీయులంటూ కొనియాడారు. యార్లగడ్డ ప్రభాకర్ తన జీతంలో కొంత శాతాన్ని వృద్ధుల సేవ కోసం వెచ్చించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా రవికుమార్ చేతుల మీదుగా 100 మంది వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. వికాస్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ అధ్యక్షత వహించి మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించాలనే లక్ష్యంతో ప్రారంభమైన వికాస్ సంస్థ వృద్ధుల కష్టాలను చూసి ఆ మేరకు వారికి కూడా సహాయం అందిస్తున్నట్లు చెప్పారు. వృద్ధులకు పెన్షన్లతో పాటు మృతి చెందిన 82 మంది వృద్ధులకు మట్టి ఖర్చులు ఇచ్చినట్లు చెప్పారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎస్కేవిటి ఆంగ్ల అధ్యాపకులు రవికుమార్, ఎస్కేఆర్ మహిళా కళాశాల లెక్చరర్ సునీత దంపతులను వికాస్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. తొలుత పార్కులోని కందుకూరి వీరేశలింగం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గోదావరి స్విమ్మర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుబ్బల వెంకటరమణ, కొట్టేటి శ్రీనివాస్, దుల్లా రవి, చల్ల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక 100కు పైగా కవిత్వాలు రాశాడు. మరి ప్రెస్టేజియస్ వీరేశలింగం పంతులు గారి అవార్డు అందుకున్నాడు. ఇంకా అవార్డులు, రివార్డులు చాలా ఉన్నాయి. అంతేకాకుండా మరి ఇంటర్మీడియట్ విద్యార్థులు చదువుకునేటువంటి ఆ ఇంగ్లీష్ బుక్, టెక్స్ట్ బుక్ని రాసింది ఈయనే. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ రాశాడు. అలాగే మెటీరియల్, ఇంగ్లీష్ మెటీరియల్ రాశాడు. మరి అంతేకాకుండా పాఠాలు చెప్పడంలో ఆయన ఎప్పుడు 90+ పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ పిల్లలు ఎప్పుడు 90 దాటి 94, 95 అలా 90+ పాస్ పర్సంటేజ్ ఉంది. అదే కాకుండా మరి
అలాగే చిన్నపిల్లల్ని ఆదరించడం అనేది ఒక బ్లెస్సింగ్ అండి. అది చక్కగా బైబిల్లో రాయబడి ఉంది. ఆ బ్లెస్సింగ్ని సారు అది పొందుకున్నారు. దాన్ని బట్టి మేము కూడా ఆదర్శంగా తీసుకుంటున్నాం మంచి విషయంగా. Thanks. అలాగే అందరికీ కూడా ఈ ఉదయకాలంలో అందరికీ వందనాలు చెప్తున్నాను.
ఇంత మంచి సేవ చేస్తున్నటువంటి యార్లగడ్డ ప్రభాకర్ రావు గారిని, వారి సతీమణి గారిని, వారి కుటుంబ సభ్యులు ఇద్దరు పాపల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రతి కార్యక్రమం గురించి మాకు తెలుసు. ఎందుకంటే ప్రతి నెల చేసే కార్యక్రమం అంతా కూడా పేపర్లో వస్తూ ఉంటుంది. అవి చదువుతూ ఉంటాం. మాస్టర్ ఆ ఫోటోలు అన్నీ చూపిస్తూ ఉంటారు. ఇంత నిర్విరామంగా చేయటం అంటే సాధారణమైన విషయం కాదు. ఆయనకు వచ్చే జీతంలో కొంత భాగాన్ని సమాజ సేవ కోసం పే బ్యాక్ టు సొసైటీగా ఆయన ఇవ్వటం చాలా అభినందనీయ విషయం. ఇలాంటి సేవ ఆయన రిటైర్ అయ్యాక కూడా మరింతమంది తోడ్పాటుతోటి ఆయన కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.